జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నామా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఏ పార్టీ అనేది కాదు, కా కాకపోతే ఇప్పుడున్న యువత you youth మొత్తము నవీన్ యాదవ్కి సపోర్ట్గా ఉంది. గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అవకతవకల వలన ఈరోజు నిర్వాకం జరుగుతుంది. ఖచ్చితంగా మాత్రం నవీన్ యాదవ్కి ఎక్కువగా సపోర్ట్గా ఉంది. నవీన్ యాదవ్దే గెలుస్తాడు.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రజలు ఏమంటున్నారంటే మాగంటి సునీతనే ఖచ్చితంగా గెలుస్తుంది, కాంగ్రెస్ అనేది గెలవదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏది అమలు కాలేదు, అందుకనే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది నా నవీన్ యాదవ్ గెలవరు అని చెప్తున్నారు మేము. దీనికి మీరేమంటారు?
అది తప్పు మేడం. వాళ్ళు వచ్చి దాదాపు one and half year one one year eight months కానికి వస్తుంది. పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ఈ రోజు మేము నడుచుకుంటే వస్తూ ఉన్నాం. కృష్ణానగర్ జూబ్లీహిల్స్ అని అంటే డెవలప్మెంట్ మొత్తం, అలాంటిది మొత్తం కాల్వలు, మురికి కాల్వలు, డెవలప్మెంట్ అనేది ఏ ఏ మాత్రం కూడా డెవలప్మెంట్ అనేది లేదు. ఈరోజు మళ్ళీ బీఆర్ఎస్ఏ వస్తుందంటే మాత్రం కల్లా, కానీ బీఆర్ఎస్ అయితే మాత్రం రాదు.
అలాగే నవీన్ యాదవ్ని రౌడీ షీటర్ అని, ఆయనకు ఓట్లు వేసి గెలిపిస్తే అభివృద్ధి అనేది ఎలాంటి ఏం ఉండదు అనేసి అని అంటున్నారు. దీనికి మీరేమంటారు?
నవీన్ యాదవ్ రౌడీ షీటర్ అనేది కాదు మేడం. ఇది సాంప్రదాయంగా ఓల్డ్ సిటీలో రెజ్లింగ్ అనేది ఉంటుంది ఇక్కడ. దాన్ని అదనుగాన్ని తీసుకొని వాళ్ళు ఆ రకంగా ఓల్డ్ సిటీ నుంచి వచ్చిన వాళ్ళే కానీ రౌడీ షీటర్లు అనేది కాదు. ఇంకొకటి, రౌడీ షీటర్లను బీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరైతే అంటున్నారో, మరి పది సంవత్సరాలు చది పది సంవత్సరాల నుంచి పరిపాలన జరిగింది కదా, మళ్ళీ వాళ్ళు ఏం చేసిందంట? కళ్ళు మూసుకున్నారంటనా? వాళ్ళ మీద కేసులు ఎందుకు పెట్టలేదంట? రౌడీ షీటర్ ఏ రకంగా అంటారు? కాబట్టి అది వాళ్ళు చేస్తున్న ప్రచారమే తప్ప అది మాత్రం వాస్తవం కాదు.